ఫ్రెండ్స్, పెద్ద చెరువు గ్రామంలో భోజనాలు స్టార్ట్ అయినాయి. మధ్యాహ్నం భోజనాలు చూడండి. భక్తాదులు ఇప్పుడే నడుచుకుంటూ వచ్చినారు. కొంతమంది వెళ్ళిపోయినారు భీముని కొలనుకి, కొంతమంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడ కారము, అలాగే ఇక్కడ రొట్టె, వెజిటబుల్ పలావు, వంకాయ కర్రీ ఉంది. ఇక్కడ మొత్తం భక్తాదులు నడుచుకుంటూ వచ్చిన భక్తాదులు పెట్టించుకొని తింటున్నారు చూడండి. స్వీటు స్వీట్ కూడా పెట్టినారు, బాదుషా స్వీటు. ఫ్రెండ్స్ చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి లైన్లో పెట్టించుకుంటున్నారు భక్తాదులు. కడుపు నిండా తిని మళ్ళీ కొద్దిసేపు కూర్చొని ఇక్కడ శ్రీనివాసులు నాయన గారు వచ్చిన తర్వాత మళ్ళీ మేము భీముని కొలనులోకి బయలుదేరుతాము. అక్కడ వ్యూ చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చూస్తూనే ఉండండి. మీ పల్లెటూరు సుధాకర్. ఏయ్ హాయ్ చెప్పు, తింటారా లేదా ఇంకా? ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఇంకొక డేక్స్ పెట్టినారు. పలా వెజిటేబుల్ ఉల్లిగడ్డ చట్నీ, ఇక్కడ పలావు, పప్పు, మజ్జిగ కూడా పెట్టినారు. హుషేనన్నా వచ్చినావా? ఫ్రెండ్స్ వంట మాస్టర్ అయినటువంటి హుషేనన్న ఈ సంవత్సరం మా వంట మాస్టర్ రాలేదు, వాళ్ళ అవ్వగారు చనిపోవడంతో హుషేనన్న ఈ సంవత్సరం చాలా సూపర్గా చేసినారు వంటలు ఫ్రెండ్స్. మాకు మజ్జిగ తయారు చేస్తున్నారు చూడండి. ఓకే, చాలా thank you హుషేనన్న. ఫ్రెండ్స్ ఇక్కడ భోజనం తిన్నారో లేదో కనుక్కుందాము. ఫ్రెండ్స్ భోజనం తిన్నారా లేదా? తిన్నారా లేదా? ఓకే ఓకే. శశి తిన్నావా? రండి రండి. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర అందరూ కూర్చున్నారు మన వాళ్ళు. ఇక్కడ భోజనం చేసుకొని భీముని కొలనులోకి బయలుదేరుతాము. రాముడు తిన్నారా ఇంకా లేదా? కారం కూడా. ఫ్రెండ్స్ మా అక్కగారు లే రెట్టి ఇక్కడ చెప్పి ఏడద కాగితంలో పెట్టుకునేవి ఏడదది నాకు కొన్ని. ఫ్రెండ్స్ నడిచి నడిచి అలసిపోయి పండుకున్నారు అన్న వాళ్ళు చూడండి. ఏం శివయ్య మీకు ఏం కావాలి ఇంకా? కూర్చోండి, కడుపు నిండా తినండి. ఆపిండి పెద్దమ్మా తింటరా లేదా? ఇయ్యా అమ్మ తినిపోండి, పదామండి పొద్దుగాలగా. సార్ తిన్నారా లేదా? Okay madam. ఇక్కడ నడిచిపోయా నడిచి నడిచి అలసిపోయినారు అన్న వాళ్ళు, ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటున్నారు. పెద్ద అయినా తిన్నావా? ఇంకా లేదా? ఓకే సార్ మీరు తినాలా? కూర్చోండి మేడం. తిన్నా పెద్ద? ఇంకా లేదా? మేడం తిన్నారా? ఇంకా లేదా? Okay okay madam. YouTube channel సార్ తిన్నారా? ఓకేనా? ఫ్రెండ్స్ ఇప్పుడే శ్రీనివాస నాయన గారు పెద్ద చెరువు దగ్గరకు వచ్చినారు చూడండి. నడిచి నడిచి అలసిపోయినారు నాయన గారు. ఇప్పుడే ఇక్కడికి రావడం జరిగింది భోజనాలు చేసే దగ్గరికి.
ఆడ భూ చూడండి వాళ్ళు ఆడికనే వాళ్ళు ఆడ కింద వడ్డించో మన వాళ్ళందరూ, మన మినియర్ వాళ్ళందరూ అన్నం లేదు చూడండి, ఈడే పెట్టేది.
ఆయన బాగుందా
ఇంకా మళ్ళీ ఆడ పోయినాక లేదంటే.
ఫ్రెండ్స్? పెద్ద చెరువు దగ్గర భోజనం చేసుకొని భీముని కొలనుకి వెళ్తున్నాము చూడండి. అందరూ భోజనం చేసుకొని బయలుదేరుతున్నారు నిదానంగా. చాలా బురదగా ఉంది వర్షాలు ఎక్కువగా పడడంతో. హాయ్ హాయ్ హాయ్, నిదానంగా వెళ్ళి పెద్దయ్యా, నిదానంగా రండి.
మంచిది నాయనా, మంచిది నాయనా.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము భీముని కొలనుకి వెళ్ళి అక్కడ అక్కడ కూడా కొద్దిసేపు ఉండి పైకి వెళ్ళాలని అన్నారు. మళ్ళీ అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందో తెలుసుకుందాము. నిదాన వీరభద్ర స్వామి ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి భీముని కొలనుకి వెళ్తారు. రండి రండి ఫాస్ట్. ఏం ఫేస్ ఏం కనపడదు.
నువ్వు చూసుకుంటుంటే
రాగునే రాగునే ఫాస్ట్. వీరభద్ర స్వామి
ఈ ముడుపులు ఇవన్నీ.
ఈ స్వామి రే స్వామి, చిన్న స్వామిడా. రండి
అక్క, దీపం వెలిగిస్తున్నట్టు కదా అక్క.
padhayatra కు వచ్చినాము, బాగా సంతోషంగా శివుని దర్శనం చేసుకోవాలనుకుంటున్నాము. ఈ ప్రకృతిని ఆస్వాదిస్తున్నాము.
భోజనాలు అట్టట్లనే.
భోజన కార్యక్రమాలు కూడా బాగా చేసినారు.
తొందర రండి మళ్ళీ. ఆయుషకనా ಹೋಗು ಹೋಗಂడి, ఎక్కడ పోతే ಹೋಗಂడి. ಹೋగు తాత ಹೋగు,
ಹೋಗು ತಾತ ಹೋಗು. ಏ ಬೇಡ, ಇಲ್ಲ ನೋಡಿ, ಅಲ್ಲ ನಾನ್ ಬೇಕಾದ್ರೆ ಆಮೇಲೆ ಕೇಳ್ತೇನೆ, ನಿನ್ ಬೇಕಾದಷ್ಟು ಕೊಡು.
మంచి అప్ప నా తెగ నన్ను ఎట్లప్పుడు కుంటొస్తా కదా.
దొరికేది కావాలకే.
ನೀರ್ ತಾ.
ఫ్రెండ్స్ భీముని కొలనుకి వెళ్ళే దారిలో ఇక్కడ తాగడానికి మాకు వాటర్ దొరికింది. సీతమ్మ బావి కొద్ది ముందర ఇది చూడండి, చాలా స్వచ్ఛమైన నీరు. ఇక్కడ తాగినారు అడుగుదాము. బాగున్నాయన్నా?
బాగున్నాయా?
బాగున్నాయా? బాగున్నాయి మామ.
అంటే రైతులకి.
మా బాబాయ్ నడుచుకుంటూ వస్తున్నాడు. హాయ్ చెప్పండి. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మనం భీముని కొలనుకు వెళ్ళే దారిలో సీతమ్మ బావి అని చెప్పే కదా, అది ఇదే చూడండి. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ రాముడు సీతా లక్ష్మణుడు అప్పుడు అరణ్యవాసంకి వచ్చినప్పుడు సీత నీళ్లు కావాలంటే ఇక్కడ బావి దోగినారంట పెద్దలు చెప్పుకుంటున్నారు. అదేవిధంగా మనం కూడా ఇప్పుడు అక్కడికే వస్తున్నాము. ఎవరైనా నీళ్ళు తాగినారా లేదా?
సాగేమప్ప.
బాగున్నాయా
బాగుండవప్ప.
తాత? బాగున్నాయా?
ఎర్రగున్నాయి.
ఎర్రగున్నాయా మామ?
హాయ్.
పోయేస్తారా?
పోయిన.
ఇన్ని తాగాల్సి ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం బావి నిండి ఉంటుందని అనుకుంటున్నాను. చూడాలి మళ్ళీ వర్షాలు ఎక్కువగా పడడంతో ఖచ్చితంగా బావి నిండి ఉంటుందా? నిండిందా విజయ్? ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు చెప్పగానే చెప్పాను కదా సీతమ్మ బావి.
బాగాలేవు, ఎర్రగున్నాయి.
చూడండి, ప్రతి సంవత్సరం చాలా సూపర్గా ఉంటాయి నీళ్ళు. ఈ సంవత్సరం ఏమో ఎర్రగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్.
నీళ్ళు బాగాలేవు కదా, అక్కడే పారేవే నింపుకుందరండి అన్న, పదం రండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే సీతమ్మ బావి దగ్గర నుంచి ఇక్కడ భీముని కొలను దగ్గరకు వచ్చాము. చూడండి, హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్. ఇప్పుడే రంగనమామ కూడా వచ్చాడు. కమాన్ ఏంటి బావి. ఫ్రెండ్స్ చూడండి వ్యూ ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉంది ఇక్కడ ప్రదేశము, చాలా హైలైట్గా ఉంది. padhayatra చేయదగిన padhayatra ఇది. మా గ్రామం నుంచి అందరూ కలిసి చిన్నపిల్లలు అయితేనేమో చూడండి, నా వెంట మొత్తం చిన్నపిల్లలే. ఎలా ఉంది మీకు padhayatra?
సూపర్.
చాలా బాగుందా? ఎక్కడెక్కడ భోజనాలు చేసినారు?
వెంకటాపురం, నల్లచెరువు, నల్లచెరువు.
రెండు చోట్ల చేసినారా? ఇప్పుడు మూడోసారి ఇక్కడ చేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ భీముని కొలనుకి వెళ్ళి మీకు ఇంకా పూర్తి వీడియో చూపిస్తాము. ప్లీజ్ చెప్పండి,
Subscribe, subscribe,
like, comment, share.
like, share, comment, share.
Okay అండి, నిదానంగా వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళండి జై.
సరే మామ.
ఫ్రెండ్స్ చూడండి వ్యూ ఎలా ఉందో, చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. పచ్చని వాతావరణం, పచ్చని చెట్లు చూడండి, కొండలు, ఎత్తైన కొండలు, లోతైన వాగులు. ఇప్పుడు భీముని కొలనులోకి దిగుతున్నాం మేము. ఇదే భీముని కొలను చూడండి ఫ్రెండ్స్, ఎంత లోతుగా ఉందో మీకు చూపిస్తాను వెళ్తూ. చూడ లోయలోనికి నిదానంగా చూసుకుంటూ దిగాలి. చూడండి మొత్తం గడ్డే ఉంది. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ నిదానంగా దిగాలి, లేకుంటే కిందికి పడే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎలాగో అలాగా కింద పడి పైన పడి భీముని కొలనులోకి వచ్చాము. చూడండి నీళ్ళు ఎలా పారుతున్నాయో ఫ్రెండ్స్. బుయ్యి అని శబ్దం వస్తుందే లేదా? చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో శబ్దము. చాలా సూపర్గా ఉంది వ్యూ ఫ్రెండ్స్. ఇప్పుడు కిందికి వెళ్దాము. కిందికి వెళ్ళి ఇంకా సూపర్గా ఉంది, చూద్దామండి. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం భీముని కొలను చాలా వర్షపు నీళ్ళు రావడంతో మోకాళ్ళ లోతుగా పారుతున్నాయి. చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ అస్సలుకి దీన్ని దాటలేరు. ఒకరినొకరిని పట్టుకొని దాటించాము ఇక్కడికి, ఎందుకంటే చాలా వర్షపు నీళ్లు పారుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఒక ప్రవాహం లాగా కొట్టుకొని పోతే అస్సలకి ఎవరు చిక్కరు, అలా పారుతున్నాయి. ఈ సంవత్సరం చాలా నీళ్లు వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో ఇక్కడ భీముని కొలను చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే నీళ్లు మాత్రం చాలా ఎక్కువగా పారుతున్నాయి. ఈ సంవత్సరం నీళ్లు ఎక్కువగా పారుతుండడం వల్ల చాలా తొందరగా వచ్చి మేము పాలధార పంచదార దగ్గరకు వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు నీకు padhayatra videos రావాలంటే ఖచ్చితంగా palleturilifestylevlogs channel subscribe చేసుకోవాలి friends. Please like, comment, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.